Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజు అయితే మిల్మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ చేసాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అన్నంలోకి కానీ పులావ్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నాన్వెజ్ తినని వాళ్ళు ఈ విధంగా చేసుకున్నారనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్ అయితే ఈ విధంగా చేసుకుని తిన్నారనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా అయితే మిల్మేకర్ తీసుకొని ఇందులో వాటర్ అయితే యాడ్ చేస్తున్నాము. వాటర్ అయితే కొంచెం ఇవి పీల్చుకొని మెత్తగా అవుతాయి. కూల్ వాటరే వేసానండి, వేడి వాటర్ అయితే వేయలేదు. ఇప్పుడు ఇందులో అవి నానేలోపు మనమైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం మసాలా, సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు అయితే వేసి ఫైన్ పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసి పక్కకైతే పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం వాటర్ అనేది పీల్చుకొని సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఏదైతే వాటర్ అనేది తీసేసి గిన్నె అయితే పెట్టుకొని ఇవైతే డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. ఇలా ఫ్రై చేసి కర్రీ వండుకోవడం ద్వారా కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం అయితే ఫ్రై అయితే అయిపోవాలి. వాటర్ అనేది మొత్తం ఇంకిపోయే వరకు అయితే మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం చూడండి, ఇప్పుడు మనకి ఇవి ఫ్రై అయిపోయాయి. ఇవైతే తీసి గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఫ్రై అయిపోయాయి కదా, గిన్నెలోకి అయితే తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం జీలకర్ర అయితే వేసి బిర్యానీకి అయితే వేసుకుందాము. మనం ఇంతకుముందు పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం అయితే ఇందులో అయితే వేసుకుందాము. ఈ మసాలా పేస్ట్ అనేది మొత్తము పచ్చివే కదా, ఫ్రై చేయలేదు కాబట్టి పచ్చివాసన పోయే వరకు మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కారం అయితే వేసి కలుపుకున్నాము. పసుపు అయితే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ కారము, ఉప్పు, ధనియా పౌడర్ అయితే వేసుకున్నాము. ఇవి కూడా మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. నేను కలుపుతూనే ఉన్నాను, ఫోన్ అయితే పక్కకు పోయింది, చూసుకోలేదు, ఏమనుకోకండి. ఈ విధంగా మొత్తం అయితే కలిపే విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టామనుకోండి, తొందరగా ఉడికిపోతుంది. పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న మిల్మేకర్ మొత్తం అయితే ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. ఈ మసాలా మొత్తం మిల్మేకర్ పట్టే విధంగా ఒక రెండు నిమిషాలు అయితే ఉంచామనుకోండి, మిల్మేకర్ అయితే మొత్తం మసాలా అయితే పడుతుంది. ఇప్పుడు ఇది మనకు గట్టిగా అయింది కదా, కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. మరీ ఎక్కువగా వాటర్ అనేది పోయకూడదు. కలుపుతూ కొంచెం కొంచెం వాటర్గా యాడ్ చేసుకుందాము. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుందాము, మరీ గట్టిగా ఉంది కదా.
ఇప్పుడు ఈ విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించామనుకోండి, ఈ విధంగా ఆయిల్ అనేది బయటికి వచ్చిందంటే మనకు కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. చూడండి, మనకు చిక్కగా కన్సిస్టెన్సీలో గ్రేవీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇది కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకుందాము. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ మిల్ మేకర్ సోయా చంక్స్ ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.